అరే దేవా, నిన్నే నమ్ముకున్నాను, నేను మౌనంగా ఉన్నాను, నా పక్షంలో నీవు ఉండు, నా శత్రువును నువ్వు చూసుకో అనే ఒక మాట చెప్పి హాయిగా నిద్రపోవచ్చు కదా. ఎవని మనసు నీ మీద ఆనుకును వారిని పూర్ణ శాంతం గలవానిగా కాపాడుతానన్నాడు కదా. నన్ను కదిలించేయాలని, నన్ను ఈ పొజిషన్ నుంచి లాగేయాలని, నన్ను కిందకి లాగేయాలని, నాకు అపకారం చేయాలని, నన్ను అవహేళన చేయాలని మనుషులు పన్నగాలు పొందుతున్నారు. అవన్నీ తలంచుకుంటే మనం కృంగిపోతామండి. నా ప్రభువుని ఆశ్రయించాను కాబట్టి నన్ను ఎవడు కదల్చలేడు. ప్రభు చేతుల్లో నేనున్నాను కాబట్టి నన్ను ఎవడు ముట్టలేడు. ప్రభువుకు నన్ను అప్పగించున్నాను కాబట్టి నన్ను ఎవడు దోచుకోలేడు. ఎంత గొప్ప నిరీక్షణ దావీదు కలిగి ఉన్నాడు. ఆయన 7వ వచనం కూడా, నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారము, నా బలమైన ఆశ్రయదుర్గము, నా ఆశ్రయము దేవుని అందే ఉన్నది. దేవుని అందే నేను ఆశ్రయిస్తున్నాను, దేవుని సన్నిధిలోనే నేను ఆనందిస్తున్నాను. జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మికుంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయమును కుమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయం. ఆయన సన్నిధిలో మీ హృదయములను కుమ్మరించండి. మీరు ఒత్తిడికి గురైనప్పుడు, స్ట్రెస్ గురైనప్పుడు, టెన్షన్తో ఉన్నప్పుడు, మీ ఎమోషన్స్ ఉద్రేకాలు, అని కోపం వచ్చేసినట్టుగా, పగ వచ్చేసినట్లుగా, ఒక బాధ, వేదన, కొన్ని పరిస్థితులు మనల్ని గెలిబిలి చేసేస్తుంటాయండి. అవతల వాళ్ళ మాటలను బట్టి, మనం ఎదుర్కొనే పరిస్థితులను బట్టి, మనకు జరిగిన కీడును బట్టి, మనం పొందిన నష్టాన్ని బట్టి ఆయా పరిస్థితుల్లో ఒకలాంటి పిచ్చి పట్టేసినట్టు అయిపోయి గావుకేకలు పెట్టేవాళ్ళు కొంతమంది, ఎదురుపడి తిట్టేవాళ్ళు, కొట్టేవాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ దావీదు నీళ్లు కుమ్మరించినట్లు హృదయాన్ని కుమ్మరించేశాడు. తన బాధ, వేదన, కోపం, ద్వేషం అన్ని దేవునితో చెప్పుకున్నాడు. ఇదిగో ప్రభా, నా కొడుకు ఎట్ట చేశాడు, నా పిఏ ఎట్ట చేశాడు, నా అసిస్టెంట్ ఎట్ట చేశాడు, నా మనుషులు ఎట్ట చేశారు, నా రాజ్యంలో ఉన్న ప్రజలు ఎట్ట చేశారు, ఇదిగో నేను ఈ స్థితిలో ఉన్నాను, ఇది నా బాధ, ఇది నా పరిస్థితి, ఇది నేనేం చేయాలి, ఇప్పుడు నా భవిష్యత్తు ఏంటి, నేను ఎక్కడికి పోవాలి, ఎక్కడ దాక్కునేది, ఎక్కడ దాక్కునేది, ఎందుకు నాకు ఈ పరిస్థితి, మహారాజుగా అయిన తర్వాత నాకు ఎందుకు ఈ పరిస్థితి, ముసుగేసుకొని బిచ్చగాళ్ళలాగా రోడ్డు మీద పడాల్సింది, చీ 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 పోరా, చీ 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 అని తిడుతున్నాడు పక్కన కూర్చొని షిమ్మి అన్నతను. ఆ తిట్లు తినాల్సిన కర్మ ఏంటి నాకు, ఇన్ని నిందలు పడాల్సిన బాధ ఏంటి నాకు, ఎందుకు అని చాలామంది కృంగిపోతుంటారు. మీరు ఎప్పుడైనా తిట్లు తిన్నారా? తింటున్నప్పుడు అల్లెలు అల్లెలు అన్నారా? నేర్చుకోండి. తిట్లు తింటున్నప్పుడు ఆమేన్ అనండి, మీ ఇష్టం అమ్మా అనండి, మౌనంగా ఉండండి. ఇంకెందుకు వచ్చిన గొడవ, అసలు గొడవే లేదు. నా బ్రతుకులో కొన్ని అనుభవాలు ఉన్నాయి. ముందుగానే ప్రిపేర్ అయినప్పుడు, ప్రిపేర్ అవ్వనప్పుడు, శోధన వచ్చినప్పుడు బడబడబడ తిరిగి రెస్పాన్స్ ఇచ్చేవాడు, జవాబు ఇచ్చేసేవాడు. కానీ ఒకసారి తీర్మానించుకున్నాను, ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి, నన్ను తికమక పెట్టబోతున్నారని తెలిసినప్పుడు ఉపవాసం ఉండి దేవా నా నోటిని అదుపులో పెట్టుకోవడానికి సాయం చేయని, ఏమన్నా సరే నోరు మెదపకుండా చేయమని నేను నోరు మూసుకొని ఉంటాను నేర్చుకుంటే ఆశ్చర్యపడ్డారు మనుషులు. మొన్న అంత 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 వాగావమన్నా ఇప్పుడు నోరు ఇప్పవే, సిగ్గు లేదా, బుద్ధి లేదా అన్నవాడు. లేదండి సిగ్గు, లేదండి బుద్ధి అంటం వలన గొప్ప శోధన జయించగలిగారు. దావీదు నేర్చుకున్నాడు, మౌనంగా ఉన్నాడు. మనుషులతో మౌనంగా ఉన్నాడు, దేవుని దగ్గర నోరు తెరిచాడు. మనమేమో మనుషుల దగ్గర నోరు తెరుస్తాం, దేవుని దగ్గర నోరు తెరిచి ప్రార్థన చేయం. మనుషుల దగ్గర హృదయం విప్పుతాం, దేవుని దగ్గర హృదయాన్ని కుమ్మరించాం. కాబట్టి మన సమస్యలు తీరవు. మీ హృదయాంతరి కుమ్మరించినట్లు ఆయన సన్నిధిని మీ హృదయంలో కుమ్మరించండి. హన్నా పిల్లలు లేనప్పుడు పెనిన్నా తన సవతి ఊరికే సతాయిస్తుంటే ఆ నిందకు, అవమానానికి దుఃఖం, కోపం, బాధ, వేదన అన్నీ పోరాటంతో ఉన్నప్పుడు వెళ్ళిపోయింది దేవుని సందులోకి వెళ్ళిపోయి నీళ్లు కుమ్మరించినంత హృదయాన్ని దేవుని సందులో కుమ్మరించేసి ఏడ్చేసింది. ఎక్కి ఎక్కి ఏడుస్తూ మూలుగుతూ చేస్తుంటే ఏమో తాగొచ్చావని అడుగుతున్నాడు ఆయన. ఉచ్చరింపశక్యము కాని మూలుగులతో దేవుని సందులో తన మొరలు పెట్టుకుంటున్నప్పుడు, లేదయ్యా నేను నా హృదయాన్ని నీళ్లు నీ హృదయాన్ని దేవుని సందులో కుమ్మరించుకుంటున్నాను. ఎవరి మీద కోపం ఉన్నా యేసయ్య దగ్గరికి వెళ్ళు, ఏ బాధ వచ్చినా ప్రభు సన్నిధిలోకి వెళ్ళు, ఏ మనస్సు కలవరపరిచే విషయాలున్నా నోరు విప్పి యేసయ్య సన్నిధిలో మోకాళ్ళ మీద గదిలోకి వెళ్ళి తలుపేసుకొని ప్రార్థన చేసుకో. ప్రభుని పక్షంలో ఉంటాడు. ఆలోచనలు చెదరగొట్టేశాడు. ఆ అధ్యాయాలు చదవండి, 15, 16, 17, 18. సమూయేలు రెండో గ్రంథం 15, 16, 17, 18 అధ్యాయాలు చదివితే అన్ని విషయాల్లో ఎట్లా దేవుడు ఆ పరిస్థితులన్నీ తారుమారు చేశాడో, ఎలాగూ దేవుడు తన ఆ కార్యాన్ని నెరవేర్చాడో. దావీదు ఏలైనా ఎత్తలేదు, తను యుద్ధం చేయలేదు, తను తిట్టలేదు, దూషించలేదు. కానీ దేవుడే ప్రతిదీ ఆయన ఆధ్వర్యంలో సరిచేసి తిరిగి దావీదు రాజ్యంలోనికి రావడానికి, రాజుగా తిరిగి రాజనగరానికి చేరడానికి ప్రభు సాయం చేశాడు. మన జీవితాల్లో కూడా మనల్ని ఎవరో పీకేస్తారు, లాగేస్తారు, లేకపోతే నొక్కేస్తారు, అణిచేస్తారు, మనల్ని చెడగొట్టేస్తారు, మన పేరు చెరిపేస్తారు, మనల్ని అవమానపరుస్తారు, మనకున్న పరువు పోతుంది. ఇది ఒక మాట ఎక్కువ వాడతాం మన ఆంధ్ర వాళ్ళం కదండి అని కంగారు పడిపోతున్న సమయంలో దేవుని దగ్గరికి వెళ్ళి మౌనంగా, నువ్వే నా ఆశ్రయం, నా దుర్గం, నా రక్షణాధారం, నా కొండ, నా కోట, నా ఆపదలో నాకు విమోచకుడవు, నీ అందే నేను ఆనందిస్తున్నాను.
నీ యందు నిలిచిన నన్ను ఎవ్వరూ కదల్చలేరు అని దావీదు తన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించినట్లుగా మనం కూడా అనుదినము ఎప్పటికప్పుడు, ఎస్, ఈ లోకం అనేది పోరాటాల లోకం, ఎవడో ఒకడు ఏదో ఒకటి అంటనే ఉంటాడు. ముఖ్యంగా నువ్వు దేవుని కోసం బతకాలన్నప్పుడు సాతాను ఎవరి ద్వారానో, ఏ అనుభవం ద్వారానో, ఏ సందర్భం ద్వారానో ఏదో విషయంలో నిన్ను వెనక లాగేయాలని, కృంగదీయాలని, నిన్ను అప్సెట్ చేసేయాలని ప్రయత్నిస్తాడు. భయపడకండి, భయపడకండి. ప్రభువు మీద విశ్వాసం ఉంచండి. ఆయన నా ఆశ్రయం, నా దుర్గము, నా రక్షణాధారము, నా బలము, నా కొండ, నా కోట అని మౌనముగా దేవుని సన్నిధిలో మన విషయాలు హృదయాన్ని కుమ్మరించుకుంటే, మనం తిట్టిన వారిని తిట్టకుండా, దూషించిన వారిని దూషించకుండా ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తే ఎప్పటికప్పుడు మీ భారం హృదయంలో దింపేసుకోండి. ఒంటె బరువులు మోయటానికి ఒంటెను వాడతారు. ఆ ఒంటె మీద ఉన్న మూటలన్నీ దింపాలంటే అది ఏం చేయాలో తెలుసా? దాన్ని ఇంత కొట్టినప్పుడు మోకాళ్ళ మీద వంగాలి. ముందు కాళ్ళు మోకరించి వంగితే అది హైట్ ఎక్కువ ఉంటుంది కదా, తగ్గుతుంది, అప్పుడు మూటలు దింపుతారు. మనం కూడా అంతే, మన భారాలు దింపుకోవాలంటే మోకాళ్ళు ప్రార్థన చేసి చూడండి, అద్భుతంగా తేలిక మీ హృదయంలో ఉన్న అదంతా ఆయాసం, బాధ, వేదన, చింత, దుఃఖం దేవుని సన్నిధిలో కుమ్మరించేయండి, చెప్పేసుకోండి, ఒప్పేసుకోండి. హాయిగా సంతోషంగా మీరు మోకాళ్ళ మీద నుంచి పైకి లేస్తారు. అందుకే ఆ భారం అట్టాగా పెట్టుకొని మీరు రోజు బయటికి వెళ్ళారంటే ఇంకా సాయంత్రానికి కృంగిపోతారు, ఇంకా ఎక్కువ భారాలు వచ్చేస్తాయి, కొత్త భారాలు వచ్చేస్తాయి. కాబట్టి పొద్దున్నే దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించి బయటికి వెళ్దాం. దేవుడు తోడుంటాడు, సహాయం చేస్తాడన్న విశ్వాసంతో ఉందాం. తప్పక కృపను చూస్తాడు. దయచేసి రండి, ప్రార్థన చేద్దాం. 9540 416 నెంబర్కి మీ టెక్స్ట్ మెసేజ్, వాయిస్ మెసేజ్ పంపించండి. మీ పక్షంలో నేను కూడా ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఒక్కసారి నాయన ఈ సమయంలో ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని చూడయ్యా. ఎన్నోసార్లు రకరకాల స్ట్రెస్కి, రకరకాల ఒత్తిడికి, రకరకాల భావోద్రేకాలకు మేము గురైపోయి మనసాక్షిని పాడు చేసుకుంటున్నాం, నోరు పారేసుకుంటున్నాం. పరిస్థితులు మరింత హీనదశకు చేరినట్లుగా మా ప్రవర్తన ఉంటున్నప్పుడు మేము ఎంతగానో వేదన పాలవుతున్నాం. ఇటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్న దావీదు ఎలాగూ జయించాడో ఈ కీర్తనలో మేము చూస్తుండగా, మా విరోధుల పట్ల మేము మౌనంగా ఉండుటకు, పరిస్థితులు ఏమైనప్పటికీ మేము మౌనంగా ఉండి మా హృదయాలు నీ సన్నిధిలో కుమ్మరించుకుని నీకు చెప్పుకొని, నీవే మా దుర్గము, నీవే మా బలము, నీవే మా కోట, నీవే మా ఆశ్రయము, నీవే మా సమస్తము, న్యాయం తీర్చువాడివి నీవే, జవాబిచ్చువాడివి నీవే, బలపరచువాడివి నీవే.
అని నీ యందు విశ్వాసముంచి ఎప్పటికప్పుడు మా హృదయాలలో కలవరపరిచే విషయాలని పాదాల దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టి తేలికైన హృదయాలతో, సమాధాన హృదయముతో నీ తోడు కలిగి మా దినములలో ముందుకు సాగుటకు, ఈ దినమంతటిలో నిన్ను మహింపరచుటకు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి సహాయం చేయమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసము ఆయా స్థలముల నుండి ఈ వాక్యాన్ని విని విశ్వసించిన మీకందరికీ ఇప్పుడు సదాకాలం తోడై ఉండును.